హల్లెలూయా. మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామంలో ప్రియ సహోదరి సహోదరులందరికీ శుభోదయం. అందరూ బాగున్నారండి? నిద్రలేచారా? దేవాది దేవుని ముఖదర్శనం చేసుకుందామా? మనము ఎవ్వరి మొహం చూడకముందే, ఏ పని మొదలు పెట్టకముందే మనం దేవుడి పాదాలు పట్టుకుందాం, దేవుని ముఖదర్శనము చేసుకుందాం. ఈరోజంతా మనల్ని నడిపించినట్లుగా, ఆయన వెలుగులో మనల్ని వెలిగించినట్లుగా ప్రార్థిద్దాం. ప్రభు అంటారు కదా, నీవు గదిలోనికి వెళ్ళి తలుపు వేసుకొని రహస్యమందు చూచునని తండ్రికి ప్రార్థన చేయమని. మరి మీరు మీ గది తలుపులు వేస్తున్నారా? మీ గది అనగా మీ యొక్క హృదయము. మీ యొక్క హృదయంలో లేచింది మొదలుకొని మరలా పడుకునే వరకు రకరకాలైన ఆలోచనలు, రకరకాలైన ప్లాన్స్, కొన్ని మంచికి ఉండొచ్చు, కొన్ని చెడుకు ఉండొచ్చు. నీ సొంత బుద్ధిని ఆధారము చేసుకొని నువ్వు చేస్తున్న ప్రతిదానిని కూడా మూసివేసి, నీ యొక్క హృదయమును తలుపుల్ని మూసివేసి, అన్ని ఆలోచనలు పక్కన పెట్టి పూర్ణ హృదయముతో, పూర్ణ బలముతో, పూర్ణ శక్తితో మహోన్నతుడిని దర్శించుకుంటూ, ప్రభువా నా జీవితాన్ని, నా జీవితంలో నాకున్నటువంటి ప్లాన్స్ను అయ్యా వీటన్నిటినీ నీకు సమర్పిస్తున్నాను ప్రభువా. నేను నిశ్చింతగా నీ మీద ఆనుకుంటాను. నా సొంత బుద్ధి అయితే నేను ఫెయిల్ అయిపోతాను ప్రభువా, కానీ నేను నీ సహాయం కోసం అర్థిస్తున్నానయ్యా అని ఆయన చరణములు పట్టుకొని శరణం కోరుదామండి. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. మహోన్నతుడా, మహాగణుడా, అద్వితీయుడా, స్తుతి సింహాసనాసీనుడా, మీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు ప్రభువా. మమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తున్నావు ప్రభువా. తల్లిదండ్రులు కూడా ప్రభువా మమ్మల్ని జన్మనివ్వగలరే, కానీ మా యొక్క ఫ్యూచర్ ఏ విధంగా ఉంటుందో, ఎంత గొప్పగా ఉంటుందో అని వారు కూడా లెక్క వేయలేరు, అంచనా వేయలేరు తండ్రి. కానీ మీరు ఒక్క రోజైనా తల్లి గర్భంలో పడింది కాకమునుపే నన్ను ఎరిగిన దేవుడవు ప్రభువా, పేరు పెట్టి పిలిచిన దేవుడవు ప్రభువా, అరచేతుల్లో చెక్కుకున్న దేవుడవు ప్రభువా, నా కొరకు ఒక మంచి ప్రణాళికను సిద్ధపరిచిన దేవుడవు తండ్రి. నీ రక్తము నా మీద ప్రోక్షించి నాకు రక్షణను సిద్ధము చేసి, ఈ లోకంలో నేను నా ప్రయాణాన్ని ముగించుకున్న తర్వాత మరలా నీతో ఎల్లప్పుడూ ఉండడానికి నా కొరకు పరలోకంలో గృహమును సిద్ధపరిచిన ప్రేమయ్యా, అయ్యా, ఈ లోకంలో ఉన్నది ఏది కూడా నిన్ను నన్ను వేరుపరచలేదు. అది జీవము కానీ, మరణము కానీ, కష్టములు కానీ, బాధలు కానీ, కన్నీరు కానీ, ఈ లోకంలో మనుషుల ప్రేమ కానీ, మనుషుల ద్వేషము కానీ, ఈ లోకంలో నేత్రాశ, శరీరేచ్ఛలు, జీవపుడంబము, వీటి వల్ల వచ్చేది ఏది కానీ ప్రభువా, నీ ప్రేమ నుండి మమ్మల్ని ఎడబాపలేవు ప్రభువా. ఎల్లప్పుడూ మేము నీ సొత్తుమయ్యా. నీ యొక్క రక్తమును మా మీద ప్రోక్షించి వెలపెట్టి మమ్మల్ని కొన్నావు కనుక ఏది కూడా మమ్మల్ని ఆపలేదని తండ్రి, అత్యంత విశ్వాసముతో, గట్టి నమ్మకంతో వాగ్దానం ఇచ్చిన వాడు నెరవేర్చుటకు సమర్థుడని, అయ్యా సమయము వచ్చే వరకు నీ బలిష్టమైన చేతి కింద దీన మనస్సు కలిగి ఉండాలని మా యొక్క ఆలోచనలన్నీ మీ పాదాల దగ్గర పెడుతున్నాము తండ్రి. నడిపించండి, బలపరచండి, శక్తినివ్వండి, బలమునివ్వండి. మా బలహీనతల్లో మీ బలం పరిపూర్ణమగుచున్నదని విశ్వాసంతో, నిరీక్షణతో ఎదురు చూచుటకు సహాయం చేయమని ప్రార్థనలో ఏకీభవిస్తూ మీ పాద సన్నిధిలో వారి హృదయం కుమ్మరిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరు మీ బంగారు పాదముల దగ్గర ఎత్తి పట్టచ్చు. వారి పనులు, ప్రయాణాలు, వారి సమస్తమును మీ కంచెకు ప్రభువు మేము సమర్పించు. వారి ప్రాణాత్మ శరీరములు మీ అందు భద్రపరుస్తూ నా ప్రభును నా రక్షకుడును త్వరలో రానయ్యన్న యేసుక్రీస్తును రాజుల రాజు నామములో అడిగి వేడుకుంటున్నాను నా పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a great day everyone.